Welcome to Rudra T V. నేను మల్లీశ్వరి. jasprit bumrah పరిచయం అక్కర్లేని పేరు. ఈ తరం అత్యుత్తమ బౌలర్ అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. నూట యాభై కోట్ల మంది భారత క్రికెట్ అభిమానులంతా ఓటమిని ఒప్పుకుంటున్న క్షణాల్లో బంతిని అందుకొని మ్యాచ్ను మన వైపు తిప్పి ఇండియాకు ఎన్నో విజయాలను అందించిన యోధుడు bumrah. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు విజయంలో కీలక పాత్ర పోషించిన jasprit bumrah ప్రస్తుతం సర్వత్రా ప్రశంసల జల్లు కురుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ప్రకటించిన test cricketer of the year అవార్డుకు ఆయన ఎంపికయ్యారు. గతేడాది అత్యుత్తమ ప్రదర్శన కనబర్చిన ఇంగ్లాండ్ మాజీ captain Joe Root, Sri Lanka player Kamindu Mendis, England batter Harry బ్రూక్లను వెనక్కి నెట్టి bumrah ఈ అవార్డును అందుకున్నారు. ఈ క్రమంలో test cricketer of the year award అందుకున్న ఆరో భారత క్రికెటర్ గా bumrah నిలిచారు. రాహుల్ ద్రవిడ్, గౌతమ్ గంభీర్, వీరేంద్ర సెహ్వాగ్, రవిచంద్రన్ అశ్విన్, విరాట్ కోహ్లీ bumrah కంటే ముందే ఈ అవార్డును అందుకున్నారు. అయితే I C C test cricketer of the year గా నిలిచిన తొలి పేసర్ గా jasprit bumrah చరిత్రకెక్కాడు. గతేడాది టెస్టుల్లో bumrah అసాధారణ ప్రదర్శన కనబరిచాడు. పదమూడు టెస్టుల్లో డెబ్బై ఒక్క వికెట్లు పడగొట్టాడు. గతేడాది అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ గా రికార్డు సృష్టించాడు. పద్నాలుగు పాయింట్ తొమ్మిది రెండు బౌలింగ్ యావరేజ్ తో ఐదు సార్లు ఐదు వికెట్ల ప్రదర్శన చేసి అద్భుత ఫామ్ లో కనిపించాడు. ఆస్ట్రేలియాతో జరిగిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ సిరీస్ లోనే ముప్పై రెండు వికెట్లు తీసి ప్లేయర్ ఆఫ్ the series అవార్డును గెలుచుకున్నాడు. ఇటీవల టెస్టుల్లో రెండు వందల వికెట్ల మైలురాయిని అధిగమించిన bumrah ఇరవై కంటే తక్కువ బౌలింగ్ యావరేజ్ తో ఈ ఘనత సాధించిన తొలి బౌలర్ గా నిలిచాడు. ప్రస్తుతం ఐసీసీ టెస్ట్ బౌలింగ్ ర్యాంకుల్లో టాప్ స్థానంలో ఉన్నాడు. మరోవైపు భారత మహిళా క్రికెట్ జట్టు స్టార్ ఓపెనర్ స్మృతి మంధాన కూడా రెండు వేల ఇరవై నాలుగులో తన అద్భుత ప్రదర్శనతో I C C women one day cricketer of the year అవార్డును దక్కించుకుంది. వన్డేలో ఏడు వందల నలభై ఏడు పరుగులు చేసిన మంధాన ఈ ఘనతను సాధించింది. bumrah, స్మృతి మంధాన ప్రదర్శనలు భారత క్రికెట్ కు గర్వకారణంగా నిలిచాయి. I C C test cricketer of the year గా ఎంపికైన తర్వాత bumrah మాట్లాడుతూ, ఈ ఫార్మాట్ నా హృదయానికి చాలా దగ్గరైంది. నాకెప్పుడు టెస్ట్ క్రికెట్ ఆడాలని కోరిక ఉండేది. గతేడాది నాకు చాలా ప్రత్యేకమైంది. నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. మ్యాచ్లు కూడా గెలిచాను. వైజాగ్లో ఓలీపోప్ వికెట్ నాకు అత్యంత ప్రత్యేకమైంది. ఆ వికెట్ కారణంగా మ్యాచ్ రూపురేఖలు మారిపోయాయి. ఈ అవార్డు అందుకోవడం చాలా సంతోషంగా ఉందంటూ చెప్పుకొచ్చాడు bumrah. అయితే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ చివరి టెస్టులో వెన్ను గాయానికి గురైన bumrah ప్రస్తుతం రెస్ట్ తీసుకుంటున్నాడు. అతని గాయాన్ని బీసీసీఐ మెడికల్ టీం పర్యవేక్షిస్తోంది. I C C Champions Trophy twenty twenty five కి ఎంపిక చేసిన భారత జట్టులో bumrah కు చోటు దక్కింది. కానీ అతని ఫిట్నెస్ అప్డేట్ పై అతను ఆడేది ఆధారపడి ఉంది. ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ టాపిక్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.